Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మాధవి సూర్యప్రతాప్ చేత ఫైల్పై సైన్ చేపిచ్చేస్తుంది కదా, ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇవాటి నుండి నీ పతనం స్టార్ట్ అయిపోయింది సూర్యప్రతాప్, నిన్ను ఎలా గద్దె దించాలనే విషయాన్నే మేము ఆలోచిస్తాం, ఈ ఫైల్ని జీవన్కి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి హ్యాపీగా ఇంకా సార్ నాకు చిన్న పనుంది, బాబుని స్కూల్ నుంచి తీసుకురావాలి, వెళ్తున్నాను సార్ అని ఇంకా వెళ్ళిపోతుందనమాట మాధవి. వెంటనే ఇంకా రూప పక్కకి వచ్చి రాజుకి కాల్ చేస్తుంది. హలో రాజు అని అంటుంది రూప. అమ్మాయి గారు, మనకి మాధవి అడ్రస్ దొరికింది అమ్మాయి గారు, ఇప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అమ్మాయి గారు అని అంటారు రాజు. రాజు, ఫైల్పై తను సైన్ చేపిచ్చేసింది రాజు, జీవన్ దగ్గరికి ఆ ఫైల్ రీచ్ అవ్వకుండా ఉండాలి అంటే నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి రాజు, త్వరగా త్వరగా ఏదో ఒకటి ఆలోచించు రాజు అని అంటారు. ఇప్పుడే ఆ అమ్మాయి తన మాధవి వాళ్ళ ఇంటి ముందే ఉన్నాను అమ్మాయి గారు, ఇప్పుడే చూస్తున్నానని చెప్పి ఇంకా డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ ఎవ్వరు ఉండరు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రాజు. ఇంకా అలా పక్కకి తిరిగి చూసేసరికి ఇంకా మల్లెల మాధవి ఒరిజినల్ ఫోటో అక్కడ ఉంటుంది. ఆ ఫోటోని అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. అమ్మాయి గారు, మల్లెల మాధవి అంటే ఇక్కడ వేరే వాళ్ళ ఫోటో ఉంది అమ్మాయి గారు, తను లేదమ్మాయి గారు అని చెప్తారు. అంటే మనం అనుకున్న మాధవి ఈ మాధవి ఒకటి కాదా అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, ఒకటి కాదు అని నాకు అర్థమైంది అని షాక్ అయిపోతాడనమాట రాజు. రాజు, నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేను ఇప్పుడే వస్తున్నాను, మనం ఆలోచిద్దాం రాజు అని చెప్పి ఇంకలా ఆలోచించడానికి లైక్ బయలుదేరుతారు రాజు దగ్గరికి రూపా. ఇది ఇలా ఉండగా మాధవి జీవన్కి కాల్ చేస్తుంది. హలో జీవన్, మన పని అయిపోయింది, ఆ సూర్యప్రతాప్ వీటిపై సంతకం చేసేశాడు, ఇంక మనకి ఎలాంటి భయం లేదు, ఖచ్చితంగా సూర్యప్రతాప్ని గద్దె దించేదానికి నువ్వు ఆలోచించుకో, నేను నీ దగ్గరికి ఫైల్ తీసుకువస్తున్నాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుందనమాట తనైతే. ఇంకా వెంటనే తన బాబు గుర్తొస్తాడు మాధవికి. అవును, చెర్రీ ఈ పాటికి ఇంటికి వచ్చేసుంటాడే, ఒకసారి చెర్రీ దగ్గరికి వెళ్ళి చూడాలి అని చెప్పి ఇంకా అలా తనైతే చెర్రీ వాళ్ళ బాబు దగ్గరికి వెళ్తుంది మాధవి. వెళ్ళి చూసేసరికి అప్పుడే కరెక్ట్గా ఒక మెసేజ్ వస్తుంది మాధవికి. ఇంకా మెసేజ్ని పట్టించుకోకపోయేసరికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో, మీ బాబు నా దగ్గరే ఉన్నాడు, కావాలంటే వీడియో పంపించాను, చూడు అని అంటారు. ఒక్కసారిగా వీడియోలో ఇంకా మాధవి వాళ్ళ బాబు ఏడుస్తూ ఉంటాడు. అది చూసి షాక్ అయిపోతుంది మాధవి. వద్దు వద్దు, నా బాబుని ఏమీ చేయొద్దు, ఎవరు మీరు అని గట్టిగా అడుగుతుంది ఫోన్లో మాధవి. మేమెవరో చెప్పాలి అంటే నువ్వు మా దగ్గరికి హుటాహుటిన రావాలి, ఫైల్ తీసుకొని రా అని అంటారు రాజు వేరే గొంతుతో. ఇంక పరుగున వెళ్తుంది మల్లెల మాధవి అయితే అక్కడికి. ఫేక్ మాధవి రాధిక అక్కడికి వెళ్ళి, నీ బాబు నీకు కావాలి అంటే ఆ ఫైల్ మా చేతికి ఇవ్వనంటాడు రాజు. ఫైల్ని చేతిలో పెట్టి బాబుని వెనక్కి తీసుకుంటుంది మాధవి. అసలు ఎవరు మీరు? నా గురించి మీకు ఎలా తెలుసు? ఎందుకు ఎందుకు మా బాబుని కిడ్నాప్ చేశారు? అసలు ఎవరు మీరు అని అడుగుతుంది మాధవి. ఇంకా అలా మాస్క్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ రాజు రూప ఉంటారు. ఒక్కసారిగా రాధిక షాక్ అయిపోతుంది రాజు రూపల్ని చూసి. ఏంటి, నీకు మాత్రమే తెలివితేటలు ఉంటాయి అనుకున్నావా? నువ్వు మాత్రమే తెలివైన దానివి అనుకుంటున్నావా? మా నాన్నని ఎలా అయినా ఇరికించడానికి ఏదో ఒక ప్లాన్ వేస్తారని నాకు తెలిసే మీ అబ్బాయి గురించి తెలుసుకున్నాను అని అంటుంది రూపా. హేయ్, తప్పు చేశారు మీరు, తప్పు చేశారు, నాతో పెట్టుకొని తప్పు చేశారు. మా బాబుని కిడ్నాప్ చేస్తారా? అయినా సరే మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి గట్టిగా ఇంకా ఫైల్ని పట్టుకుంటే ఆ మాధవి చెంప మీద ఒక్కటి కొడుతుంది రూపా. ఒక్కసారిగా మాధవి షాక్ అయిపోతుంది. ఇప్పటి వరకు మాటలతో చెప్పాను, ఇప్పుడు చేతులతో చెప్తున్నాను. హేయ్, అయినా ఏంటి నువ్వు ఒరిజినల్ మాధవి కాదని మాకు తెలుసు మిస్ రాధిక అని అంటాడు రాజు. ఒక్కసారిగా మాధవి షాక్ అయిపోతుంది. నీ బండారాన్ని ఇప్పుడే మా నాన్న ముందు బయట పెట్టే తీరుతాం రా రాజు అని చెప్పి ఆ ఫైల్ తీసుకొని ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి బయలుదేరుతారు రాజు అండ్ రూపా. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అయితే ఇంకా కార్యకర్తలతో బయటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే రాజు రూప ఇద్దరు ఫైల్ తీసుకొని సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్, ఏంటి మళ్ళీ మళ్ళీ ఏం నిరూపించడానికి వచ్చారు అని అడుగుతారు. ఇంకా ఒక్కసారిగా రాజు రూప, నాన్న నేను చెప్పింది మీరు వినలేదు కదా నాన్న, మీరు మా మాటల్ని పట్టించుకోలేదు కదా నాన్న, కానీ ఇప్పుడు చూడండి ఈ ఫైల్లో ఏముందో చెక్ చేయండి. ఆ మాధవి కూడా ఫేక్ మాధవి నాన్న, అసలైన మాధవిని కిడ్నాప్ చేసి రాధిక ఫేక్ మాధవిగా ఈ ఇంట్లో అడుగుపెట్టింది. తను జీవన్ మనిషి నాన్న అని చెప్తుంది రూప. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు.
ఒక్కసారిగా దీపక్, విజయాంబిక అందరూ ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు. ఇంకా సూర్యప్రతాప్ కూడా ఫైల్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇన్నాళ్ళు నేను నమ్మిందంతా అబద్ధమా అని ఇంకా ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతారనమాట సూర్యప్రతాప్. నాన్న, అందుకే చెప్తున్నాను నాన్న, మమ్మల్ని ఒక్కసారి రాఘవ విషయంలో కూడా నమ్మి చూడండి నాన్న అని అంటుంది రూపా. రూపా, ఈ విషయంలో మోసం జరిగుండొచ్చేమో, నాకు తెలియకుండా జరిగుండొచ్చేమో, కానీ విరూపాక్షి విషయంలో నేను ఎలాంటి మోసం పోలేదు. ఎందుకంటే నా కళ్ళతో ఏం జరిగిందో నేను చూశాను కాబట్టి. మళ్ళీ మళ్ళీ నాకు అది గుర్తు చేసి ఈ విషయంలో నాకు సహాయం చేశారు కదా అని ప్రతి విషయంలో నాకు సహాయం చేసినట్టు మీరు చెయ్యొద్దు. ఇంకా మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటాను అని సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. విజయాంబిక రూపా దగ్గరికి వచ్చి, ఏంటి రూపా, ఈ మాధవి విషయం బయటపడిందని ఇప్పుడు నువ్వు ఈ విషయాన్ని కూడా చెప్పేయాలనుకుంటున్నావా? సరే సరే, నీకు ఒక విషయం అర్థం కావట్లేదు. అసలు ఈ ప్రపంచంలో అన్నిటికంటే మహా చెడ్డది ఏంటో తెలుసా? అనుమానం. ఒక్కసారి అది మనసులో మొలకెత్తిందనుకో, పెద్ద వృక్షం అయ్యేంత వరకు దాన్ని ఎవ్వరూ టచ్ చేయలేరు. ఆ విత్తనాన్ని ఎప్పుడో నా తమ్ముడి మనసులో నేను విరూపాక్షిపై నాటేశాను. అది ఇప్పుడప్పుడే తొలగిపోదు. వృక్షమై కొమ్మల్లా విరజిల్లుతుందే కానీ దాన్ని కొట్టేయడం నీ వల్ల కాదు రూపా, కాదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది విజయాంబిక. చూసావా రాజు, విజయాంబిక అత్తయ్య ఎలా మాట్లాడుతుందో అని అంటుంది రూపా. అమ్మాయి గారు, ఈ విషయంలో పెద్దయ్య నమ్మలేదు కరెక్టే, కానీ రాఘవ విషయంలో ఖచ్చితంగా నమ్మేలా మనం చేద్దాం చేద్దాం అమ్మాయి గారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రూపారాజు. ఇదే ఇలా ఉండగా మాధవి జీవన్ దగ్గరికి వెళ్తుంది. జీవన్, ఆ ఫైల్ ఎక్కడ మాధవి అని అడుగుతారు. జీవన్, ఆ ఫైల్ని వాళ్ళు తీసేసుకున్నారు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన్. ఏంటి, ఫైల్ వాళ్ళు తీసుకున్నారా? ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు జీవన్. అవును జీవన్, నా బాబుని కిడ్నాప్ చేశారు, అందుకే ఆ రూపారాజులకే ఆ ఫైల్ని ఇచ్చేశాను, ఇవ్వాల్సి వచ్చింది జీవన్. కానీ ఒకటి మాత్రం నిజం జీవన్, రేపు కార్యకర్తలకి తేనీటి విందుని ఆ సూర్యప్రతాప్ అరేంజ్ చేస్తున్నాడు. వాటిలో మనం మన మనుషుల్ని పంపించి ఆ సూర్యప్రతాప్ని పైకి పంపించి ఆ నేరమంతా రాజు రూపలపై నెట్టేస్తే ఖచ్చితంగా జనాలందరూ వాళ్ళు చీకొడతారు. అలా అని కాకపోయినా ఏదో ఒకటి చేసి ఆ సూర్యప్రతాప్ని సీఎం కుర్చీ నుండి కిందకి దించేలా మనం చెయ్యొచ్చు జీవన్ అని అంటుంది మాధవి. చూడు మాధవి, నీకు నేను ఎన్ని అవకాశాలు ఎందుకు ఇస్తున్నాను అంటే నువ్వింతకు ముందు చేసిన పనులు చాలా పర్ఫెక్ట్గా చేసావు కాబట్టే ఇస్తున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఈ పని కనుక ఒకవేళ సవ్యంగా అవ్వకపోతే వాళ్ళెవరో కాదు, నేను నిన్ను చంపేస్తాను. ఇదే నీకు ఆఖరి సమయం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు జీవన్. ఇంకా ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది మాధవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు రూప ఇద్దరు ఇంకా హ్యాపీగా రెడీ అయ్యి కిందకి వస్తారు. అదే టైంకి ఇంకా మంత్రులు వాళ్ళందరూ కూడా ఇంటికి వస్తారనమాట సూర్యప్రతాప్ వాళ్ళ తేనీటి విందు ఫంక్షన్కి. ఇంకందరినీ చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. నాన్న మీరు అమ్మని పిలవలేదు అని అంటుంది రూప. ఇప్పుడు తను అని అంటారు సూర్యప్రతాప్. మీరు గెలిచింది ఆవిడ వల్లే కదా, కాబట్టి ఆవిడ్ని ఖచ్చితంగా పిలవాలి అని చెప్పి ఇంకందరూ చెప్పేసరికి ఇంకా అలా ఫోన్ చేస్తారనమాట సూర్యప్రతాప్ విరూపాక్షికి. విరూపాక్షి వెంటనే ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి సూర్య అని అడుగుతుంది. ఏం లేదు, నువ్వు ఇవాళ తేనీటి విందుకి రావాలి, నిన్న నేను చెప్పడం మర్చిపోయాను, నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట సూర్యప్రతాప్. ఒక్కసారిగా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా ఇంకా ఇంటికి బయలుదేరుతుంది. తేనేటి విందు ఇవ్వడానికి ఫంక్షన్కి బయలుదేరుతుంది విరూపాక్షి. ఇది ఇలా ఉండగా రాజు రూప, మనం ఎలా అయినా ఇవాళే ఆ రాఘవ ఎక్కడున్నాడో తెలుసుకోవాలమ్మాయి గారు, ఎందుకంటే ఈ విషయం ఆ మాధవికి తెలిసిపోయింది కాబట్టి మాధవి ఖచ్చితంగా జీవన్కి చెప్తుంది. ఇవాళ ఫంక్షన్లో వాళ్ళు ఏదో ఒక ప్లాన్ వేస్తారు. వాళ్ళ ప్లాన్ అంతా వాళ్ళ ధ్యాసంతా ఈ ఫంక్షన్ పైనే ఉంటుంది. కాబట్టి మనం వాళ్ళని తిప్పి కొట్టాలి అంటే ఇప్పుడే కరెక్ట్ టైం అమ్మాయి గారు అని అంటాడు రాజు. అవును రాజు, నాకు కూడా అదే అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి మొత్తం వెతుకు, ఇక్కడ నేను నాన్నకి ఏమైనా జరగకుండా చూసుకుంటాను అని చెప్పి ఇంకా రూప చెప్తుంది. అలా ఇంకా రాజు అయితే రాఘవ ఎక్కడ ఉన్నాడా అని వెతకడానికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా జీవన్ అయితే మాస్క్ పెట్టుకొని ఇంకా అలా నేనే రంగంలోకి దిగుతాను అని తేనీటి విందుకి ఇంకా వేరే వేషం వేసుకొని వస్తాడనమాట. జీవన్, అసలు నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని అంటుంది మాధవి. నీ ప్లాన్పై నమ్మకం ఉండే నేను వచ్చాను చూడు, ఇప్పుడు చెప్తున్నాను, ఈరోజు ఎలా అయినా ఆ సూర్యప్రతాప్ నా చేతిలో పైకి పోవాల్సిందే అని చెప్పి ఇంకా అలా సూర్యప్రతాప్ దగ్గరికైతే మారు వేషంలో వెళ్తాడు జీవన్. అప్పుడే ఇంకా దీపక్ విజయాంబిక మాత్రం ఆ చ మాధవిని బయటికి గెంటేశారు, మాధవి ఫంక్షన్లో ఉండుంటే నేను తనతోనే ఉండేవాణ్ణి కదా అని హ్యాపీగా ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు సిగ్గు లేకుండా దీపక్ అయితే. ఇంకా వెంటనే మందారం దీపక్ దగ్గరికి వచ్చి, నాకు తెలుసు నువ్వు ఆ రాధిక గురించి ఆలోచిస్తున్నావు, అయినా నీ గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు, చీ అని చెప్పి చీ కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మందారం. అయినా ఇప్పుడు అదంతా ఎందుకు దీపక్, నువ్వు ఎలా అయినా ఇవాళ సూర్యప్రతాప్ పరువు పోయేలా చెయ్యాలి దీపక్ అని చెప్పి విజయాంబిక అంటుంది, ఏంటత్తయ్యా ఏదో ఒకటి చేసి మీరు మా నాన్నని ఏదో ఒకలా అవమానించాలని అనుమానించాలి అని చేస్తున్నారా? మీరు ఏం చేసినా మా నాన్నకి అడ్డుగోడగా నేనున్నాను, నేను చూసుకుంటాను. కాబట్టి మీరు ఇప్పుడు ఏమీ చెయ్యలేరు అత్తయ్యా అని కాన్ఫిడెంట్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. ఇది ఇలా ఉండగా రాజు తనకి తెలిసిన ఏరియాస్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. మధ్యలో ఇంకొక దేవుడి గుడి కనబడేసరికి దేవుడి గుడిలోకి వెళ్ళి, స్వామి మేం మనస్ఫూర్తిగా పెద్దయ్య గారు అమ్మగారు ఇద్దరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాం. అలాంటప్పుడు వాళ్ళని ఒక్కటి చేయి స్వామి, చేయి స్వామి అని చెప్పి పాప మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అలా రాఘవ దొరికేలా చేయమని మనస్ఫూర్తిగా కోరుకొని వెళ్తాడనమాట వెంటనే రాజు. ఇది ఇలా ఉండగా రాఘవ ఎలా అయినా తనకు ఒక చిన్న బ్లేడ్ దొరికేసరికి ఇంక తన చేతికి ఉన్న తాళ్ళని విప్పేసుకుంటాడు. ఆ రౌడీలందరూ ఫుల్గా డ్రింక్ చేసి నిద్రపోతూ ఉంటారు. ఇదే కరెక్ట్ టైం అని రాఘవ అలా ఇంకా తప్పించుకొని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా రాఘవ వెనకాల పడతారనమాట రౌడీలు. రేయ్ నిన్ను ఊరికే వదలను రా అని చెప్పి ఇంకా అలా రాఘవ వెంట పడుతుంటే కరెక్ట్గా గుడి నుండి బయటికి వచ్చిన రాజు రాఘవని చూస్తాడు. ఒక్కసారిగా రాఘవని చూసి షాక్ అయిపోతాడనమాట. ఇంకా రాజు రాఘవ అని అంటారు. రాజు వీళ్ళు వీళ్ళు నన్ను అని అంటారు. ఇప్పుడే ఇప్పుడే వీళ్ళ సంగతి ఏంటో చూస్తాను రాజు, నువ్వు పక్కకుండని చెప్పి రాఘవకి చెప్పి ఇంకా రాఘవ రౌడీలని బాగా కొడతాడు. బాగా కొట్టిన తర్వాత రాఘవని తీసుకొని బయలుదేరుతాడు రాజు. ఇది ఇలా ఉండగా జీవన్ మారువేషంలో అలా ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ అని గొంతు మార్చి చెప్తూ ఉంటారు. Thank you, thank you so much, ఇంతకీ మీరు అని అడుగుతారు. నేను ఎవరనేది మీకు త్వరలోనే తెలుస్తుంది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటే వెనకాల నుండి జీవన్ మనిషి ఒకడొచ్చి ఇంకా గట్టిగా కత్తి తీసుకొని సూర్యప్రతాప్పై దాడి చేస్తారు. ఇంకా జీవన్ సూర్యప్రతాప్ని గట్టిగా పట్టుకునేసరికి సూర్యప్రతాప్ని ఇంకా పొట్టలో పొడుద్దామని చెప్పి గట్టిగా వస్తాడనమాట వాడైతే. ఇంకా అలా వాళ్ళు వచ్చేసరికి రూప గట్టిగా ఒక కర్ర తీసుకొని వాడి చేయిపై కొడుతుంది. వెంటనే ఇంకా ఆ రౌడీ పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే సెక్యూరిటీ గార్డులందరూ ఇంకా వాళ్ళనైతే పట్టుకుంటారు. ఇంకా అలా రాజు రాఘవని తీసుకువస్తూ ఉంటాడు. సూర్యప్రతాప్ అయితే రే అసలు ఎవర్రా నువ్వు అని చెప్పి ఇంకా అలా మాస్క్ తీసి చూసేసరికి అక్కడ జీవన్ ఉంటాడు. జీవన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. నువ్వా, నువ్వు నన్ను చంపాలని వచ్చావా, నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి జీవన్ చెంప మీద కొడతాడు సూర్యప్రతాప్. ఇంకప్పుడే దీపక్ విజయాంబిక జీవన్ ఇక్కడికి వచ్చాడని మనకు అసలు తెలియనే తెలీదు దీపక్, లేకపోతే మనమే సహాయం చేసేవాళ్ళం అని అంటారు. అవును, ఈ విషయాన్ని మనకి చెప్పలేదు కదా మమ్మీ, వాడి గొయ్యలో వాడే పడ్డాడని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట దీపక్. అలా ఇంకా జీవన్ని అరెస్ట్ చేసి సూర్యప్రతాప్ అయితే అరెస్ట్ చేపించి తన్ని జైలుకి పంపిస్తాడు. అప్పుడే కరెక్ట్గా రాజు అయితే రాఘవని తీసుకువస్తాడు. ఇంకా రాఘవని చూసిన సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాఘవ అని అంటారు. పెద్దయ్యా, మీరు రాఘవ చెప్పింది విని నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ ఇదే నిజం పెద్దయ్యా అని ఇంకా అలా రాఘవని తీసుకొచ్చి పెద్దయ్యా అని కాళ్ళ మీద పడతాడనమాట రాఘవ. పెద్దయ్యా, లేదు పెద్దయ్యా, నేను ఆ రోజు తప్పు చేశాను. నేను విరూపాక్షి అమ్మగారిపై నింద పడేలా చేశాను. కానీ ఆవిడ చాలా మంచి ఆవిడ, ఆవిడ ఎలాంటి పాపం చేయని పుణ్యాత్మురాలు. నేను ఆవిడ్ని చాలా తప్పుగా మీ దగ్గర చేశాను. ఇదంతా డబ్బుల కోసమే చేశాను అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తాడనమాట. కరెక్ట్ నిజం చెప్తాడనమాట రాఘవ. ఒక్కసారిగా సూర్యప్రతాప్ కుప్ప కూలిపోతారు. విరూపాక్షి దగ్గరికి వచ్చి, విరూపాక్షి, నేను నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఇన్ని రోజులు నిన్ను నేను ఎంతలానో ఎంతలానో అవమానించాను, అనుమానించాను, దూరం పెట్టాను. నన్ను క్షమించు, క్షమించు విరూపాక్షి అని విరూపాక్షి కాళ్ళు పట్టుకోబోతారనమాట సూర్యప్రతాప్. ఒక్కసారిగా విరూపాక్షి, సూర్య, ఇదంతా చేసింది నువ్వు కాదు సూర్య, నువ్వు కాదు, నీ వెనకాల ఒక దుష్టశక్తే చేసింది. అయినా ఎందుకని ఇంకా మనం బాధపడాల్సిన అవసరమే లేదు అని చెప్పి విజయాంబిక వైపు కోపంగా చూస్తుంది విరూపాక్షి. నాకు అర్థమైంది అక్కా అని గట్టిగా అరుస్తాడు సూర్యప్రతాప్. తమ్ముడు, ఇన్ని రోజులకి నన్ను అక్క అని పిలిచావా అని అంటారు. హేయ్, నిన్ను నేను అక్క అని పిలవడం ఏంటి? కావాలని పిలిచా. ఎందుకో తెలుసా? ఇప్పటి నుండి నువ్వు విరూపాక్షకి పని మనిషివి. విరూపాక్షి కాలు నొక్కాలి, తనకి టీ కాఫీ ఇవ్వాలి, తన్ని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. అప్పుడే అప్పుడే మీరు ఇంట్లో ఉండేది అని విరూపాక్షిని ఇంకా హ్యాపీగా చూసుకుంటూ విజయాంబిక నా ఇంటి పని వాళ్ళగా చేస్తారు సూర్యప్రతాప్. ఇదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు అండ్ రూపా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.